దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. Kakinada Bhakthi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. శ్రీ గురు చరిత్రలో నిన్నటి వరకు 39వ అధ్యాయం విన్నారు. ఈరోజు గురు చరిత్రలో అధ్యాయం 40 ప్రారంభం కానున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి శ్రీగురు లీలలు ఇంకా ఇలా వివరించారు. గంధర్వపురానికి ఒకనాడు నరహరి శర్మ అనే కుష్ఠరోగి వచ్చాడు. అతనికి యజుశాఖ గారగోత్రం. అతడి స్వామిని నమస్కరించి చేతులు కట్టుకుని ఇలా మనవి చేసుకున్నాడు. స్వామి, మీరు సాక్షాత్ పరంజ్యోతి స్వరూపులని, భక్తులపై వాత్సల్యంతో ఇలా భూమి మీద అవతరించారని విని మిమ్మల్ని ఆశ్రయించడానికి వచ్చాను. నా జన్మ ఈ కాలి కింద మట్టి వలె వ్యర్థమైపోయింది. నాకు ఈ కుష్ఠవ్యాధి రావడం వలన ఎవ్వరూ నా ముఖం కూడా చూడకుండా నన్ను తిట్టుకుంటున్నారు. నేను వేదం అభ్యసించడానికి ఈ వ్యాధి వల్ల ఎవ్వరూ నన్ను భోజనానికి కూడా పిలవడం లేదు. అందరికీ జుగుత్స కలుపుతూ ఇలా బతకడం కంటే చచ్చిపోవడమే మేలనిపిస్తుంది. ఎన్నో జన్మల్లో చేసిన పాపాలన్నీ పేర్కొని నన్ను ఇప్పుడు ఇలా కట్టి కుడుపుతున్నాయి. ఈ బాధ భరించలేకున్నాను. ఈ తెల్ల కుష్ఠ రోగం తొలగించుకోవడానికి ఎన్నో వ్రతాలు ఆచరించాను, ఎన్నో తీర్థాల్లో సేవించాను, దేవతలందరికీ మొక్కాను. కానీ దేనివల్ల ఈ వ్యాధి కించెత్తైనా తగ్గలేదు. చివరకు మీరే దిక్కని ఇక్కడికి వచ్చాను. నాపై మీకు కూడా దయ కలుపుకుంటే నా ప్రాణాలు ఇక్కడే వదలాలని నిశ్చయించుకున్నాను. నన్ను ఎలాగైనా ఉద్ధరించండి స్వామి అని ఏడుస్తూ సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీగురుడు అతన్ని కరుణించి లెమ్మని చెప్పి, విప్రుడా, ఇది వరకు ఎన్నో పాపాలు చేశావు కనుకనే నీకు ఈ కుష్ఠవ్యాధి వచ్చింది. అది తొలగిపోవడానికి నీకు ఉపాయం చెప్తాను. దానివలన నీవు శుద్ధుడివై దివ్యమైన శరీరాన్ని పొందుతావు అన్నారు. ఇంతలో ఒక వ్యక్తి కొన్ని ఎండు కట్టె పుల్లలు తీసుకుని అటుగా వెళ్తున్నాడు. అందులో ఒక మేడి చెట్టు కొమ్మలు కూడా ఉన్నాయి. ఆ చెట్టు ఆ ప్రాంతంలో 4 సంవత్సరాల కిందట ఎండి మేడైపోయింది. ఆ యతీశ్వరుడు వాటిలో ఒక మేడికర్రను చూపి నరహరితో, నాయనా, నీకు ఈ మేడికట్టే ఇప్పిస్తాం. నీవు దాన్ని తీసుకుని పోయి మా మాట యందు దృఢ విశ్వాసం ఉంచి మేము చెప్పినట్లే చెయ్యి. దాన్ని సంగమంలో సంగమేశ్వరాలయం వద్ద భీమా నది ఒడ్డున భూమిలో నాటు. నిత్యం స్నానం చేసి ఈ రావి చెట్టుకు ప్రదక్షిణం చేసి రెండు చేతుల్లో ఈ రెండు కొండలు నిండుగా నీరు తెచ్చి 3 పూట్ల ఆ ఎండుకట్టెకు పోస్తుండు. అది ఎప్పుడు చిగురుస్తుందో అప్పుడే నీ పాపం పోయి నీ శరీరం స్వచ్ఛమవుతుంది. వెళ్ళు అని చెప్పారు. నరహరి ఆయన మాటపై సంపూర్ణమైన విశ్వాసం ఉంచి ఆ కట్టెను భక్తితో నెత్తిపై మోసుకుని పోయి ఆయన చెప్పినట్లే చేయసాగాడు. అతడు నిత్యం దీక్షతో దాన్ని నీరు పోయడం చూసిన వారంతా నవ్వి, ఓరి వెర్రి బ్రాహ్మణుడా, నీకేమైనా మతిపోయిందా? నీవు ఎన్నో రోజులు ఇలా నీరు పోస్తుంటే మాత్రం ఈ ఎండుకట్టె మళ్ళీ చిగురుస్తుందా?
నిజంగా నీ మీద శ్రీగునికి దయగలిగితే ఇదంతా ఎందుకు? అనుకున్నది వెంటనే జరిగిపోదా? నీకు ఈ జన్మలో ఈ రోగం కుదిరే యోగ్యత లేదని సూచించడానికి శ్రీగురుడు నీకు ఇలా చెప్పారు. అటువంటప్పుడు ఈ జబ్బుకు తోడు ఇంత ప్రయాసం ఎందుకు అని నిరుత్సాహపరుస్తుండేవారు. ఇలా వారం రోజులు గడిచిపోయాయి. అతడు మాత్రం తన విశ్వాసం కొంచెం కూడా విడవక భూమి మీద మహాత్ములు పలికిన మాటలు ఎంతో అమోఘమైనవి. వారు సత్సంకల్పులు కదా. గురు పలికిన మాటలు ఎంతో అమోఘమైనవి. గురుదేవుడు వాక్కు అసత్యమెలా అవుతుంది? వారి కృప వలన చచ్చిన వారందరూ బతకలేంది ఎండుకట్టి చికిత్సడంలో ఆశ్చర్యమేమున్నది అని చెప్పి తాను మాత్రం ఆ నియమం ప్రకారం చేస్తుండేవారు. అందరూ అతని పనికి ఆశ్చర్యపోతుండేవారు. వారిలో కొందరు వెళ్ళి శ్రీగునితో, స్వామి, మీరు ఆ రోజున కుష్ఠు రోగికి ఎందుకో అలా చెప్పారో గాని ఆ వెర్రి బ్రాహ్మణుడు ఆ మాటలు పట్టుకుని వారం రోజుల నుండి నీరైనా తాకకుండా కట్టెను సేవిస్తున్నాడు. ఎవరేం చెప్పినా వినడం లేదు. అతడి పిచ్చి అతనికి ఆనందమైనట్లు ఉంది. ఆ వృద్ధ ప్రయాసం ఎందుకు అని చెప్తే వారందరితో గురువు చెప్పినట్లు చేయడం నా పని, వారు అన్నమాట నిలబెట్టుకోవడం వారి పని అని చెప్పి ఉపన్యాసాలు పలుకుతున్నారు. అతనికి మీరైనా చెప్పండి, లేకుంటే అతడు అలాగే చేస్తుంటాడు అని చెప్పారు. శ్రీగురుడు ఈ భూలోకంలో వాక్యం ఒక్కటే తరింప చేయగలదు. దాన్ని విశ్వసించగల వారి కోరినవన్నీ సిద్ధిస్తాయి. దాన్ని విశ్వాసం లేకుంటే వ్యర్థమే. ఎవరి భావం ఎలా ఉంటే వారి ఫలితం కూడా అలానే ఉంటుంది. దాన్ని తెలిపే ఒక వృత్తాంతం ఉన్నది, విను. దేవత, మంత్రం, వైద్యుడు, పుణ్యతీర్థం, గురువు వీటి పట్ల ఎవరికి ఎలాంటి భావం ఉంటుందో వారి ప్రాప్తం కూడా అలాగే ఉంటుంది. ఈ సంసార సాగరాన్ని దాటడానికి దృఢమైన భక్తితో, ముక్తితో గురువుని సేవించడమే అన్నిటికంటే సులభమైన సాధనం. గురువే సాక్షాత్ పరమేశ్వరుడన్న భావంతో సేవించగల వారికి ఫలితం వెంటనే లభిస్తుంది. పూర్వం పాంచాల దేశానికి సింహకేతువు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. అతని కొడుకు ధనుంజయుడు ధార్మికుడు. ఒకసారి రాజకుమారుడు వేటకని నిర్జనమైన ఒక మహారణ్యానికి వెళ్ళాడు. అతడు చాలాసేపు వేటాడి బాగా అలసిపోయాడు. అతడికి బాగా దాహం వేసింది. అప్పుడు ఒక బోయవాడు ఒక కొలను వద్దకు అతన్ని తీసుకుపోయాడు. ధనుంజయుడు దాహం తీర్చుకుని పక్కనే ఉన్న ఒక దేవాలయం వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు. ఆ దేవాలయంలో ఒక పక్కన పడి ఉన్న ఒక శివలింగాన్ని బోయేవాడు తీసుకుని దాన్ని తదేకంగా చూస్తూ ఎంతోసేపు ఉండిపోయాడు. రాజకుమారుడు అది చూసి, నీకు ఈ లింగం ఎందుకు అని అడిగాడు. బోయవాడు, అయ్యా, నాకు చాలా కాలం నుంచి శివపూజ చేసుకోవాలని కోరిక ఉన్నది. శివలింగం అన్నిటికంటే ప్రశస్తమైనదన్న భావంతో తీసుకున్నాను అన్నాడు. ధనంజయుడు సంతోషించి, ఇది అన్నిటికంటే ప్రశస్తమైన మాట నిజమే, కనుక నీవు దీన్ని భక్తితో పూజించుకో అన్నాడు. అప్పుడు ఆ బోయవాడు, అయ్యా, నేను అడవిలో పెరిగిన వాణ్ణి, దీన్ని ఎలా పూజించాలో నాకు తెలియలేదు. దయతో దీన్ని పూజించే విధానం చెప్పండి, మీరే నా గురుదేవులు అని నమస్కరించాడు.
ఆ రాజకుమారుడు ఇలా చెప్పాడు, అయితే చెబుతాను విను. దీన్ని తీసుకుని పోయి నీ ఇంట్లో ఒక చోట శుభ్రం చేసి స్థాపించు. దీని రూపంలో సాక్షాత్ శివుడే నీ ఇంట్లో ఉంటాడు. కనుక నీవు నీ భార్యతో కలిసి శ్రద్ధగా నిత్యం పూజ చేయి. ప్రతిరోజు శ్మశానం నుండి చితాభస్మం అంటే శ్మశానంలో బూడిద అన్నమాట తెచ్చి అది శివునికి అర్పించు. నీవు ఎప్పుడేమి తిన్నా సరే ముందుగా దీన్ని శివునికి అర్పించి ప్రసాదంగా తింటూ ఉండు అని చెప్పాడు. ఆ బోయవాడు ఇంటికి వెళ్ళి ఆ ప్రకారమే చేయసాగాడు. ఒకరోజు ఎంత వెతికినా అతనికి చితాభస్మం దొరకనే లేదు. అతను ఎంతో బాధపడి తన భార్యతో, అయ్యో, ఈరోజు శివుని పూజ సరిగ్గా జరగలేదు. గురువు ఉపదేశించినట్లే పూజ చేయాలి గాని మరో ప్రకారం చేస్తే ప్రయోజనం ఉండదు సరికదా. గురువు మాట జవదాటితే నరకం దరిద్రం వస్తాయి. గురువు చెప్పినట్లు చేస్తేనే పుట్టుక లేకుండా, చెప్పినట్లు చేస్తేనే, చెయ్యకపోతే పుట్టుక లేకుండా పోతుంది. అందుకోసం నేనెంత వెతికినా బూడిద దొరకలేదు. ఈ ఒక్కరోజు ఆయన చెప్పినట్లు చెయ్యలేకపోతే ఇన్ని రోజులు చేస్తున్న పూజంతా వ్యర్థమైపోతుంది. పూజ సమయం కూడా దాటిపోతున్నది. ఇంకా నేనేం చెయ్యాలి? అది దొరక్కుంటే నా ప్రాణమైనా విడుస్తాను అని దుఃఖించాడు. అతని భార్య అతన్ని ఓదార్చి, దానికోసం అంత బాధపడతావేమి? మన ఇంట్లో ఎన్నో కట్టెలున్నాయి, వాటితో నన్ను దహనం చెయ్యి. ఆ బూడిద శివునికి అర్పించు. భయపడవద్దు, నీకు వ్రతభంగం జరగదు, చేసుకోవద్దు. శివపూజ కోసం నా శరీరమే అర్పించడం కంటే సంతోషం ఏముంది? ఇది ఏనాటికైనా చచ్చి బూడిద కావాల్సిందే కదా. అట్టి దాన్ని శివపూజకు అర్పించడం కంటే కావాల్సింది ఏమున్నది అని ధైర్యం చెప్పింది. అప్పుడు అతడు, నీవు పడుచుదానివి, సంసార సుఖం కూడా పూర్తిగా అనుభవించలేదు, ఒక బిడ్డనైనా కనలేదు. సూర్యచంద్రుల సాక్షిగా నిన్ను ఏలుకుంటానని బాస చేసిన నేను నిన్ను చేతులారా చంపుకుంటానా? అలా చేస్తే నాకెంతో పాపం వస్తుంది. ఆడదాన్ని చంపినందుకు నన్నెందరో నిందిస్తారు. అంతటి పాపం చేస్తే శివుడు కూడా నన్ను క్షమించడు. నీ తల్లిదండ్రులు కూడా అన్యాయం చేసిన వాడిని అవుతాను అంటూ వలవలా ఏడ్చాడు. ఆమె, నీకంత వెర్రి, నాపై నీకంత మోహం ఎందుకు? నీటి బుడగలాంటి ఈనాడు ఉన్న శరీరం రేపు లేకుండా పోతుందే. పుట్టిన తర్వాత ఎవరికైనా చావలసిందేగా. నా తల్లిదండ్రులు నన్ను నీకు అప్పగించాక నేను నీదాన్నే కదా, నీకేమైనా పరాయిదాన్నా? నీలో భాగమే కదా. శివుని కోసం నన్ను దహనం చేస్తే నా ప్రాణాన్ని అర్పించినట్లే అవుతుంది. నీ ప్రాణమైన నన్ను శివునికి అర్పిస్తే అందులో తప్పేమిటి? అది నా అదృష్టమే కదా. అలా చేస్తే శివుడు మన ఇద్దరినీ రక్షిస్తాడు అంటూ పట్టుపట్టి చివరికి అతన్ని ఎలాగో ఒప్పించింది. అప్పుడు ఆమె ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకుని ఇంటికి నిప్పు పెట్టమన్నది. అతను అలాగే చేసి సర్వం భస్మం అయ్యాక దాన్నంతా భక్తితో శివలింగానికి అర్పించి కృతార్థగలిగానని ఎంతో ఆనందించాడు. తర్వాత ఏకాగ్రమైన మనస్సుతో హృదయపూర్వకంగా శివునికి నమస్కరించి అలవాటు ప్రకారం ప్రసాదం తీసుకోవడానికి రమ్మని తన భార్యను కేకవేశాడు. శివుని అనుగ్రహం వలన ఆమె తిరిగి బతికి శరీరంతో నడిచి వచ్చింది. వారిద్దరూ శివుని ప్రసాదం తిన్నాక చూస్తే వారిల్లు వెనకటి వలనే చిక్కు చెదరకుండా నిలిచి ఉన్నది. శబరుడు ఆశ్చర్యపడుతుంటే అతని భార్య, స్వామి, నాలుగు పక్కల ఇల్లు అంటుకున్నది మండుతుందనగాని నాకు అదేమో ఎక్కడలేని చలి పుట్టి నేను ముడుచుకుని పడుకోగానే గాఢగా నిద్ర పట్టింది. తర్వాత ఏమైందో గాని తెలియలేదు. మీరు పిలవగానే మెలకు వచ్చి లేచి వచ్చాను. ఆహా, ఏమి ఈశ్వరుని లీల అనగానే శివుడు వారిని సాక్షాత్కరించాడు. వారిని నమస్కరించగానే జీవితంలో వారు కోటి సంవత్సరాలు స్వర్గలోకంలో నివసించేలా వరమిచ్చి అదృశ్యమయ్యారు. దేని యందు పూర్ణ విశ్వాసం ఉంటేనే గాని ఎంతటి ఫలితమైనా లభించగలదు. కనుక ఆ కుష్ఠరోగి అయిన నరహరి చేస్తున్న సేవకు ఫలితం ఉండకపోదు. ఎవరి భావన తగిన ఫలితం వారికి తప్పకుండా లభిస్తుంది అన్నాడు శ్రీగురు. కొద్దిసేపట్లో స్వామి సంగమానికి వెళ్ళి అక్కడ తన అనుష్ఠానం పూర్తి చేసుకుని కుష్ఠరోగి వద్దకు వెళ్ళారు. అతడు ఆయన చెప్పినట్లే ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తుండడం చూసి ఆనందించారు. నరహరి ఆ కట్టెను నీరు పోసి ఆయన వద్దకొచ్చి నమస్కరించాడు. ఆయన తన కమండలంలో నీరు తీసి ఆ ఎండిన మేడికట్ట కర్ర మీద చల్లారు. మరుక్షణమే అది చిగుర్చింది. అనుష్ఠానానికని సంగమానికి వచ్చిన వారంతా ఆశ్చర్యచకితులై చూస్తూ ఉండగానే అది పెరిగి చిన్న మేడి చెట్టు అయింది. నివ్వెరబోయి దాన్ని చూస్తున్న నరహరి కూడా కుష్ఠరోగం అదృశ్యమై అతని శరీరం బంగారు ఛాయంతో మెరిసిపోయింది. అతడు అలా బాష్పాలు రాలుస్తూ శ్రీగుని పాదాలను భక్తితో నమస్కరించాడు. శరీరమంతా రోమాంచితమై ఉంటే పారవస్యంతో శ్రీగుణ్ణి ఇలా స్తుతించాడు. కోటి సూర్యుల తేజస్సు, కోటి చంద్రుల చల్లదనం కలిగి దేవతలందరి చేత పూజింపబడే విశ్వాశ్రయుడు, భక్తిప్రియుడు, శ్రేష్ఠుడైన ఆత్రిపుత్రుడైన ఓ నరసింహ సరస్వతి స్వామి, నీకు నమస్కారం, నన్ను రక్షించు. మోహాపాసమనే అజ్ఞానాంధకారాన్ని నశింపజేయగల జ్ఞాన సూర్యుడవు, విశాలమైన నేత్రాలు గలవాడవు, భక్తులను వరములిచ్చే లక్ష్మీపతివి అయిన ఓ నరసింహ సరస్వతి, నీకు నమస్కారం, నన్ను రక్షించు. మనసులో ఉద్భవించిన అరిషడ్వర్గమనే మదగజాన్ని శాసించగల అంకుశం వంటి వారు మీరు. సత్యం సర్వానికి సారభూతమైన పరమతత్వమే మీరు. భక్తవత్సలుడు, సర్వభూతకర్త అయిన పరమాత్మ యొక్క అవతారాలన్నింటిలో శ్రేష్ఠుడైన శ్రీ వల్లభ, ఓ నరసింహ సరస్వతి, నీకు నమస్కారం. ఆకాశం, వాయువు, తేజస్సు, జలము, భూమి అను పంచభూతాత్మకమైన సృష్టికర్తవై ఉండి సూర్యచంద్రులే నేత్రములుగా గల సర్వసాక్షివి నీవు. జీవులపై నీకు రాగద్వేషాలు లేకున్నా నీవు భక్తుల పాలిటి కామధేనువు. ఓ శ్రీ గురు నరసింహ సరస్వతి, నీకు నమస్కరిస్తున్నాను, నన్ను రక్షించు. తామర రేకుల వంటి కన్నులు కలిగి పూర్ణచంద్రుని వంటి తేజస్సు గల శ్రీ గురు, ప్రచండమైన పాపాను పారద్రోవడానికి దండం ధరించి యతివేషమైన నరసింహ సరస్వతి, నీకు నమస్కరిస్తున్నాను, నన్ను రక్షించు. మీ పాద కమలాలను వేదాలు శాస్త్రాలు స్తుతిస్తున్నాయి. నాదబిందు కళాస్వరూప, నీవు వాటికి కూడా అతీతుడివై ఉండి మూడు విధములైన తాపాలను పీడించబడుతున్న భక్తుల పాలిటి కల్పవృక్షమా ఓ నరసింహ సరస్వతి, నీకు నమస్కరిస్తున్నాను, నన్ను రక్షించు. అష్టాంగ యోగ తత్వనిష్టతో ఆత్మ సంతుష్టుడివై ఉన్న జ్ఞానసాగర, కృష్ణవేణి పంచనది సంగమ తీరనివాస, కష్టాలు దైన్యాన్ని దూరం చేసే భక్తుని కోరినవన్నీ ప్రసాదించిన తృప్తినిచ్చు నరసింహ సరస్వతి, నీకు నమస్కరిస్తున్నాను, నన్ను రక్షించు. నిత్యం ఈ నరసింహ సరస్వతి అష్టకం ఎవరు చదువుతాడో వారికి జ్ఞానసాగరం, దీర్ఘాయువు, ఆరోగ్యం, సర్వ సంపదలు, నాలుగు పురుషార్థాలు లభిస్తాయి. ఈ అష్టకం ఘోరమైన సంసార సముద్రాన్ని తరింపడానికి మంచి సాధనం. నరహరి శర్మ కన్నీటితో స్వామి పాదాలను అభిషేకించి వాటిని విడవక అలాగే పడి ఉన్నాడు. శివుడు అతన్ని అభయమిచ్చి జ్ఞానరాశి అవుగాక అని అతన్ని ఆశీర్వాదించి చేయి పట్టి లేవదీశారు. అక్కడ చేరిన వారందరూ ఆ గురుమాత్యం చూసి ఆశ్చర్యపడి ఆయన నమస్కరించారు. అప్పుడు వారందరూ తీసుకుని ఆయన గంధర్వపురం తమ మఠానికి చేరుకున్నారు. ఆ గ్రామంలో వారందరూ ఆ లీల గురించి విని భక్తితో శ్రీగుణ్ణి దర్శించి ఆయన హారతలిచ్చారు. నరహరి ఆనాడు వారందరినీ సమారాధన చేశాడు. తర్వాత శ్రీగుడు అతన్ని దగ్గరకు పిలిచి, నాయనా, నీ పట్ల మాకెంతో ప్రీతి కలిగింది. నీవు గోవులు సంపదలతో ఐహిక సుఖాలన్నీ అనుభవించగలవు. ఈ వంశంలో జన్మించిన వారందరూ వేద శాస్త్రజ్ఞులు, శతాయుష్మంతులు అవుతారు. నీకు ముగ్గురు కొడుకులు పుడతారు. వారిలో ఒకడు యోగి అయి మా సేవ చేస్తాడు. నీకు పారమార్థికమైన శ్రేయస్సు కూడా లభిస్తుంది అని ఆశీర్వదించారు. తర్వాత శ్రీగురు అతన్ని అనుష్ఠానం ఉపదేశించి విద్యా సరస్వతి మంత్రాన్ని కూడా ఉపదేశించి, నీకు యోగీశ్వరుడు అని పేరు పెడుతున్నాను, నీ భార్య బిడ్డను తీసుకుని మా సన్నిధిలోనే ఉండు అని చెప్పారు. నామధారక, శ్రీగుని ప్రసాదం వలన నరహరి శర్మకు ముగ్గురు కొడుకులు పుట్టారు. గురుభక్తి వలన ఎంతో వృద్ధిలోకి వచ్చారు. స్వామిని నమ్మిన వారికి ఆయన ఎంతగా అనుగ్రహిస్తారో చూశాం కదా. అంతేకాదు, భక్తితో అతడు చేసిన స్తోత్రం అంటే శ్రీగునికి ఎంతో ప్రీతి. ఈ స్తోత్రంలో వ్యాకరణ దోషాలు, ఛందోదోషాలు ఉన్నాయి. ఎవరైనా ఆ తప్పులు దిద్దబోతే శ్రీగురుడు అంగీకరించక ఆ స్తోత్రం అలానే చదవాలని చెప్పేవారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. మీ Kakinada Bhakthi ఛానల్లో ఈరోజు 40వ అధ్యాయం పూర్తయింది. మరి సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో కంపల్సరీగా మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు Kakinada Bhakthi ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ దత్తాత్రేయ యొక్క కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శ్రీ దత్తాత్రేయ నమో నమః. దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. జయ గురుదత్త. శ్రీదత్త జయదత్త శ్రీ గురుదత్త.